మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాళ్ మండలం నేమ్ నేమ్కల్ గ్రామంలో ఈ నెల ముప్పైన సీఎం చంద్రబాబు నాయుడు రాక. సీఎం పర్యటన ప్రదేశాన్ని పరిశీలించిన కలెక్టర్ మరియు ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు. ఇక వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని, అందులో భాగంగానే గెలిచిన ఆరు నెలల్లో మొదటిసారిగా రాయదుర్గం నియోజకవర్గంలో నేమకల్ గ్రామానికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఈ నెల ముప్పైవ తేదీన పాల్గొంటారని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. బొమ్మనహాళ్ మండలంలోని నేమకల్ గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన ప్రదేశాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు పరిశీలించారు. సీఎం పర్యటన ఏర్పాటుపై అధికారులతో సమీక్షించారు. సీఎం హెలిప్యాడ్ గ్రౌండ్ అధికారులతో కలిసి పరిశీ పరిశీలించారు. సీఎం పర్యటన ఏర్పాట్లపై అధికారులతో చర్చించి ఏర్పాట్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తలు పాటించాలని కలెక్టర్, ఎమ్మెల్యే అధికారులకు ఎటువంటి సూచించారు. అనంతరం ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు రాయదుర్గానికి ఎంపిక చేసినట్లు తెలిపారు. స్వయంగా పెన్షన్ల లబ్ధిదారులకు సీఎం స్వయంగా పెన్షన్లు చేస్తారని అన్నారు. పెన్షన్ల పంపిణీ అనంతరం నేమకల్ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా గ్రామ సభ పేరుతో ప్రజావేదిక నిర్వహించడం జరుగుతుందన్నారు.
వాళ్లకు సహాయాలు చేసేదానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. పెన్షన్లు పంచిన తర్వాత నేమకల్లు ఆంజనేయ స్వామి గుడి ముందు భాగంలో గ్రామ సభ ప్రజావేదిక పేరుతో నిర్వహించడం జరుగుతుంది. గ్రామ సభలో కేవలం ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలు, గ్రామ పెద్దలు మాత్రమే ఉంటారు. ఈ గ్రామానికి ఏం చేశాం, ఏం కావాలి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనే విషయాలను గ్రామస్తులతోనూ గ్రామ పెద్దలతోనూ నేరుగా చర్చించి వాళ్ళు ఇచ్చే సమాచారాన్ని బట్టి, వివరాలను బట్టి ఈ గ్రామ